ఒక గొప్ప మహానుభావుడు కాలం చేశారు అంటే అది మొత్తం ప్రపంచానికి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. మీడియా మొగలుగా రామోజీరావు గారు ఎన్నో గొప్ప గొప్ప పాత్రలను పోషించారు. అయితే ఆయన కుమారుడు సుమన్ కూడా ఈటీవీలో చాలా కీలకమైన అంటే ఉషోదయ కంపెనీకి ఆయన ఎండీగా వ్యవహరిస్తూ ఉండేవారు. కానీ క్యాన్సర్ కారణంగా ఆయన చనిపోయారు. ఇక ఆయన వారసుడు సుజిత్ మాత్రమే ఇప్పుడు రామోజీరావు గారికి ఒక కలగా, ఒక ఆశయంగా మారాడు. నిజం చెప్పాలి అంటే సుమన్ గారు చనిపోయిన తర్వాత సుమన్ గారి కుటుంబ సభ్యుల్ని రామోజీరావు గారు దగ్గరుండి చూసుకున్నారు. వాళ్ళ కుటుంబానికి ఏ లోటు రానివ్వకుండా కళ్ళల్లో పెట్టుకుని చూసుకున్నారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇక ప్రస్తుతం కనుక చూసుకున్నట్టయితే సుమన్ వాళ్ళ అబ్బాయి సుజిత్ ఏమో విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్నాడు. అక్కడే అమెరికాలో ఎంఎస్ చదువుతున్నాడు. ఇక ఆ అబ్బాయి రామోజీరావు గారు చనిపోవడంతో తిరిగి మళ్ళీ ఇండియాకు రావటం, రామోజీరావు గారి ఆఖరి క్రతువులకు అంత్యక్రియలకు ఆయన ఉండటం జరిగింది. అయితే ఇక ఇప్పుడు తన తాతగారు రామోజీరావు గారి ఆఖరి కోరికను సుజిత్ తీర్చిపోతున్నాడు. రామోజీరావు గారు ఒక ప్రముఖ నిర్మాత, ఎంతో గొప్ప గొప్ప హీరోలని హీరోయిన్లని ఆయన వెండి తెరకు పరిచయం చేసిన ఒక గొప్ప మహానుభావుడు. కానీ అంత గొప్ప మనిషికి ఒక కల కలగానే మిగిలిపోయింది. తొంభై ఐదు సినిమాలు లేదా తొంభై ఆరు సినిమాలు చేసిన రామోజీరావు గారు వంద సినిమాల మార్కుని అందుకుని ఆ నిర్మాణ రంగంలో కూడా ఆయనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవాలనుకున్నారు. అంతేకాకుండా ఇదే విషయాన్ని మనవరులు మనవరాళ్ళ దగ్గర ఆయన బయట పెట్టారు. అయితే తప్పకుండా దానికి తగ్గట్టుగా శ్రమిస్తామని చెప్పేసి అన్నారు. కానీ మనం అనుకున్నా కూడా కాలం కలిసి రావాలి, దేవుడి అనుగ్రహం ఉండాలి, అది కుదరలేకపోయింది. అయితే వంద సినిమాల నిర్మాతగా నిర్మించలేని పరిస్థితుల్లోనే ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు అలా కాకుండా
అయితే ఇప్పుడు సుజిత్ వాళ్ళ తాతగారి ఆశయాన్ని నిలబెట్టడం కోసం ఆ వంద మా వంద సినిమాలకు సంబంధించిన స్క్రిప్ట్ అలాగే దానికి సంబంధించిన పూర్తి బాధ్యతల్ని వ్యవహరించడమే కాకుండా నిర్మాతగా ఆ స్మారకంగా తన తాతగారి పేరు వేయాలని, అయితే ఆ వంద సినిమాలు నిర్మించిన క్రెడిట్ వాళ్ళ తాతగారికి ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు థర్డ్ జనరేషన్ ఆశిస్తున్నారు. దీనికి సుమన్ గారి కొడుకు సుజిత్ పూనుకోవడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.